Hi, hello everyone, welcome back to sree vlogs Collections. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు చూపించే కలెక్షన్ అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అనేది చూపిస్తాను. మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్, ఇందులో పింక్ నెక్ అనేది అయితే ఇలా వస్తుంది. క్లారిటీగా ఉంది. పీకాక్ అనేది గ్రీన్ వచ్చింది, చుట్టూ గోల్డ్ కలర్లో వచ్చిందండి. Pink, green, pink and orange gold కలర్తో ఇచ్చేస్తారు. పింక్ కొన్న ఆరెంజ్ మాత్రం ఇట్లా మిర్రర్స్ ఇచ్చారు. ఇది నెక్ అండి. ఇది హ్యాండ్స్, ఇది వచ్చేసి నెక్. ఓకే, నా వీడియో క్లారిటీగా ఉన్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. పెద్దగా వస్తుందండి బ్లౌజ్ పీస్ అనేది కూడా హాస్పిటల్లో వస్తుంది. చాలా పెద్దదిగా వస్తుంది లెంత్ అనేది అయితే. చూడండి ఎంత పెద్దగా వచ్చింది, మీటర్ కంటే పెద్దగా వస్తుందండి. వన్ పాయింట్ టూ ఫైవ్ అలా వస్తుంది. ఈ హ్యాండ్స్, ఇది వచ్చేసి నెక్ అండి.
Four fifty rupees plus shipping అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లూ కలర్ అండి. దీని మీద పింక్, ఆరెంజ్, గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే వస్తుంది. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. దీని లెంత్ వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుందండి. Only four fifty rupees plus shipping అనేది అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లూ కలర్, బ్లూ కానీ మనకు వస్తుంది. గ్రీన్, పింక్, ఆరెంజ్ ఈ శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే. Four fifty rupees plus shipping. ఒక నిమిషం అండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ అనేది అయితే మీకు అప్డేట్ వస్తుందండి. డైలీ అయితే వీడియో అనేది ఉంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. This is neck, front part, hands అండి. బ్లౌజ్ అనేది చాలా హెవీగా ఉంటుందండి. ఇది హ్యాండ్స్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty rupees plus shipping. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్లో అండి. Blue red combination. Neck వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్లవర్తో వస్తుంది డిజైన్ అనేది అయితే. ఫ్లవర్ మొత్తం నెక్ చుట్టూ ఇలా వచ్చేసి మళ్ళీ సైడ్కి అనేది అయితే చిన్న చిన్న బూటా అనేది అయితే ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫుల్ హ్యాండ్. చాలా బాగుందండి. దీనికి ఇంకా మీరు చిన్నగా ఇంకా హెవీగా, ఆల్రెడీ ఇదే హెవీగా ఉంది, ఇంకా హెవీగా కనిపించాలంటే అక్కడక్కడ చిన్న స్టోన్స్ దొరుకుతాయి కదండి, అవి స్టిచ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఫ్రంట్ పార్ట్ చూపించాను.
ఫుల్ హెవీగా వస్తుందండి వర్క్ అయితే. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇలా వస్తుంది ఇక్కడ. ఓకేనా? లైక్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళైతే మాకు లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వస్తాయి మీకు అప్డేట్ అనేది. మీకు కావాల్సిన ఐటమ్ బుక్ చేసుకోవచ్చు ఇలా చూసి. ఇది హ్యాండ్స్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four fifty rupees plus shipping అండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది వర్క్ అనేది. మీకు ఏమాత్రం డ్యామేజ్ అనేది అయితే ఉండదండి. వర్క్ పోవడం కానీ ఏమీ మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా అసలు వర్క్ పోవడం అనేది ఉండదండి. చూడండి దగ్గరలో కూడా మీరు ఇలా చూసుకోండి. లైవ్లో మాత్రం థర్టీ లైక్స్ ఇచ్చారండి. మళ్ళీ వర్క్ బ్లౌజ్ అనేది గివ్ అవేగా ఉంటుందండి. Four fifty rupees work blouse అయితే మీకు గివ్ అవే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. థర్టీ లైక్స్ ఇవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్లో అండి. పింక్ పింక్ కలర్ బ్లౌజ్ అండి. గోల్డ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి. This is hands. Four fifty rupees అండి. శ్రీ చిట్టి గారు four fifty rupees plus shipping అండి. హాయ్ అండి శ్రీ గారు, ఒక లైక్ ఇవ్వండి మాకు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Four fifty rupees plus shipping. Video క్లారిటీగా ఉందా అండి? వాయిస్ క్లారిటీగా ఉందా? ఇది హ్యాండ్స్ అండి. ఇంత వర్క్ అండి చూడండి, ఇంత హెవీ వర్క్ మీకు క్లాత్ ఓన్లీ క్లాత్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఇది నెక్ మొత్తం వస్తుంది చూడండి.
స్టక్ అయిపోయిందండి మధ్యలో ఫోన్ అనేది స్టక్ అయిపోయింది. పీకాక్ వస్తాయండి బ్యాక్ ఇట్లా పీకాక్ వస్తాయి. నెక్ అనేది ఇలా ఉంటుంది. చూపిస్తానండి, ఫ్రంట్ నెక్ చూపిస్తాను. ఫ్రంట్ నెక్ అనేది ఇలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ నెక్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్యాక్ నెక్ అండి, పికాక్తో వస్తుంది, హెవీగా వస్తుందండి, బ్యాక్ మొత్తం వస్తుంది. Only four fifty rupees plus shipping అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ కలర్ అండి ఇది, ఓకేనా? జస్ట్ వెయిట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. స్టాక్ అనేది మాత్రం లిమిటెడ్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైట్ గ్రీన్ కలర్ అండి, పెసర రంగు కలర్ అంటారు చూడండి. This is neck అండి. నెక్ పార్ట్ నెక్ చుట్టూ వస్తుంది, చిన్న చిన్న బూటా వస్తుంది, ఫ్లవర్ బూటా వస్తుందండి, ఫ్లవర్తో వస్తుంది. నెక్ డీప్ అవుతుందని ఏమీ లేదండి. మీకు ఇంత డీప్గా వద్దనుకున్న వాళ్ళు ఇంతవరకైనా వాళ్ళు స్టిచ్ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి కూడా అడ్జస్ట్ చేస్తారండి. హెవీ నెక్ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా సరిపోతుందండి. నైన్ టు టెన్ ఇంచెస్ ఉంటుందండి నెక్ అయితే. హ్యాండ్స్ పికాక్ అని ఎంత బాగుంది చూడండి. పికాక్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్తో పికాక్ వస్తుందండి.
కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty rupees plus shipping అండి. ఇప్పుడు ఆషాఢం వస్తుంది కదండి, ఆషాఢంలో మీకైతే బోనాల స్పెషల్ ఆఫర్లో ఉంది. Four fifty rupees plus shipping. Plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. లైవ్ తర్వాత మాత్రం four fifty rupees plus shipping అనేది అయితే ఉంటుంది. థర్టీ లైక్స్ ఇవ్వండి. గివ్ అవేలో మీకు నచ్చిన బ్లౌజ్ ఇస్తానండి. గివ్ అవే ఎవరికైతే వస్తుందో నేను చూపించిన బ్లౌజుల్లో మీకు నచ్చిన బ్లౌజ్ ఇస్తానండి. థర్టీ లైక్స్ ఇవ్వండి వెంటనే, లైవ్లో థర్టీ లైక్స్ ఇవ్వండి, మీకు నచ్చిన బ్లౌజ్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది ఫుల్ బ్రైడల్ వర్క్ లాగా వస్తుందండి. వర్క్ అయితే ఫుల్ హెవీగా ఉంటుంది. ఇది హ్యాండ్స్ అండి, blue with red combination hands, front part necklace design లాగా వస్తుందండి. Back neck, this is back neck, hands, front neck. Only four fifty rupees plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Four fifty rupees plus shipping. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంత హెవీ వర్క్ అనేది మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అసలే రాదండి. క్లాత్ కూడా బాగుంటుందండి, ఏ డ్యామేజ్ అయినా ఉండదు. క్లాత్ కూడా వన్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుందండి లెంత్ అయితే. క్లాత్ ఎంత వచ్చేసి మీటర్ కన్నా ఎక్కువనే ఉంటుందండి. ఓకేనా?
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కాంబినేషన్లో వస్తుందండి. ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. ఇంతకుముందు ఒకటి చూపించాను చూడండి, సెకండ్ వన్ చూపించాను చూడండి బ్లూ కలర్లో, అదే డిజైన్. బ్లౌజ్ కలర్ అనేది వేరేనండి. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. ఫ్లవర్స్ హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. లైక్ చేయండి. ఎవరైతే మా వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోకండి. డైలీ వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఓకే, thank you, bye అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.